Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను ఇక్కడ శ్రీ కోటిలింగేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చానండి. ఇదైతే యామవరం అని విలేజ్లో ఉంది. ఇది వచ్చేసి గుంటూరు డిస్టిక్కి గుంటూరు డిస్టిక్ అండి, గుంటూరు దగ్గరలో ఉంటుంది. నిజంగా చాలా అద్భుతమైన గుడి అండి. అసలు ఇక్కడ అసలు ఎంత కోటి లింగేశ్వర స్వామి అండి, అన్నీ మన చేతులతో మనమే ప్రతిష్ఠించవచ్చు అనమాట. ఇది చూసారా, అసలు మరకతలింగం అండి. భక్తులు వాళ్ళ చేతులతో వాళ్ళే అభిషేకాలు చేసుకోవటానికి ఇక్కడ సపరేట్గా ఇట్లా ప్రతిష్ఠించారు స్వామివారిని. నిజంగా అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. ఇక్కడ చూసారా అమ్మవారి గుడి అండి. శ్రీచక్రాలు ఇక్కడ ఉన్నాయి, నూట ఎనిమిది శ్రీచక్రాలు ఉన్నాయి లోపల. నేను మీకు అవి కూడా చూపిస్తాను. బయట నుంచి ఇక్కడ నుంచి చూస్తే అలా కనిపిస్తుంది అనమాట. ఇట్లా కార్నర్లకు ఈశాన్య మూలంలో స్వామివారిని ప్రతిష్ఠించారు ఇక్కడ. అది వచ్చేసి మనకు కనిపిస్తుంది మెయిన్ మెయిన్ ఆలయం అండి. చూసారా, ఇక్కడ నందీశ్వరుడు ఎదురుగా కోటిలింగేశ్వర స్వామికి మెయిన్గా ఉండే శివలింగం అండి అక్కడ. ఇక్కడ ఉన్న మరకతలింగానికి మనం భక్తులు పూజించుకోవచ్చు. మనం పంచామృతాలు అట్లాగా వేసుకొని చెప్పాను కదా. ఇవన్నీ శ్రీచక్రాలు అండి, నూట ఎనిమిది శ్రీచక్రాలు ఇవన్నీ. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అసలు ఎంత బాగుంది మనకి. ఇదంతా కూడా మనకి నూట ఎనిమిది ఉన్నాయండి. మొత్తం ఆకారం అంతా కలిపి ఒకటి శ్రీచక్రము, అట్లానే సపరేట్ సపరేట్గా శ్రీ శ్రీచక్రాలు మొత్తం నూట ఎనిమిది ఉన్నాయంట. స్టార్టింగ్లో అందరినీ ఎలౌ చేసి పట్టుకొని తాకనిచ్చారు, కానీ తర్వాత తర్వాత లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అందరినీ భక్తులందరినీ లోపలికి ఎలౌ చేస్తుంటే పసుపు కుంకాలు అన్నీ వేస్తూ మొత్తం అంతా పాడు చేస్తున్నారని చెప్పేసి లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఇక్కడ నుంచి చూడటానికే పర్మిషన్ ఉంది, లోపలికైతే వెళ్ళనివ్వట్లేదండి. నేను గ్రిల్స్లో నుంచి వీడియో తీశాను. గ్రిల్స్కి అయితే తాళం వేసి ఉంది చూసారా. ఇట్లా షేప్ అనేది ఇట్లా మంచిగా నీట్గా మనకు కనిపిస్తుంది. అయితే లోపలికి వెళ్తామైతే పువ్వులు అన్నీ వేసేసి మనకేమీ అర్థం కాకుండా చేస్తున్నారంట భక్తులు. తెలిసిందే కదండి మనకి భక్తు <laughs> మనం లోపలికి వెళ్ళిన తర్వాత అంతా దీపారాధన చేస్తూ చుట్టూ పూలు వేస్తూ అంతా మెసేజ్ చేస్తున్నారంట. వాళ్ళకి క్లీనింగ్ కష్టం అవుతుందని చెప్పేసి లోపలికి ఎలౌ చేయట్లేదు, బయట నుంచే చూసుకోవటము. అయితే మేము ఇక్కడ గ్రిల్స్ ఉన్నాయండి, నేను ఇట్లా చూపిస్తున్నాను నేను మీకు. నిజంగా అసలు చూస్తుంటేనే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో, చాలా బాగా వచ్చిందండి అసలు. మనకి ఈ మధ్యలో ఎక్కడా లేవంటండి ఇట్లా నూట ఎనిమిది శ్రీచక్రాలు ఎక్కడ. ఈ ఏరియా వచ్చేసి మనకి గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు నుంచి నరసరావుపేటకి వెళ్ళే దారిలో హైవే పక్కనే ఉంటుంది. వేమవరం అనే విలేజ్ దగ్గర ఉంటుందండి. ఇక్కడ బస్సు కూడా ఆగుతుంది. హైవే పైన బస్సు ఆగితే ఒక వన్ కిలోమీటర్ లోపలికి నడవాలి. అక్కడ నుంచి ఆటోలు కూడా ఉంటాయి అన్నమాట. వేమవరం ఊర్లోకి వెళ్ళే ఆటోల్లో వెళ్తే ఊరు వెళ్ళే ముందలే మనకి గుడి ఆలయం కనిపిస్తుంది. నిజంగా చాలా బాగుందండి. ఇంకా వర్క్ అనేది జరుగుతూనే ఉంది మనకి. ఇప్పుడు నేను మనకి మెయిన్ ఆలయం చూపిస్తాను.
చూసారా అసలు ఎన్ని స్తంభాలు, ఎంత రాతి కట్టడమేనండి అసలు. ఎన్ని సంవత్సరాలు పట్టిందంట ఇదంతా కట్టడానికి. ఇదంతా అమ్మ ట్రస్ట్ వాళ్ళు కడుతున్నారని చెప్పేసి అన్నారు, నాకు ఇంకా క్లారిటీ తెలీదు. అయితే ఇక్కడ స్వామివారు విఘ్నేశ్వరాలయము, అలానే శివ మహాశివుడు, అట్లానే మహాకాళి అమ్మవారు ముగ్గురిని ప్రతిష్ఠించారు ఇక్కడ స్వామివారు. ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. కానీ స్వామివారికి అభిషేకాలు మాత్రం ఓన్లీ నీళ్లతో అలానే పాలతోనేనంట అభిషేకం చేయించేసేది. ఇక్కడ పంచామృతాలతో అసలు ఇక్కడ అభిషేకం చేయరంట. అంటే స్వా మిగతా వాటన్నిటిలో ఇప్పుడు వచ్చే అవన్నీ కల్తీ కదండి. సో స్వామివారి పైన పడుతుంటే స్వామివారి రూపంతా మారిపోతున్నట్టు అట్లా అవుతుందంట. అందుకని చెప్పేసి ఓన్లీ వాటర్ అండ్ పాలతోనే అభిషేకం చేస్తున్నారు. పాలు కూడా కల్తీ కంటే ఇంకా ఏం చేయలేమనుకోండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు మహాకాళి అమ్మవారు ఇట్లా ముగ్గురిని ప్రతిష్ఠించారు. గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది, చాలా వర్క్ జరుగుతుంది ఇంకా. అంటే ఒక బ్రహ్మ ముహూర్తం అని చెప్పేసి ప్రతిష్ఠించారంట, కానీ వర్క్ అయితే ఇంకా జరుగుతూనే ఉంది. చూసారా ఈ ఇట్లా ఒక పెద్ద అతిపెద్ద శివ శివలింగాన్ని ప్రతిష్ఠించి దాని ఎదురుగా నందీశ్వరుని ప్రతిష్ఠించారు. నిజంగా అసలు చాలా బాగుందండి. ఇప్పుడు ఇక్కడ స్వామివారు ఉన్నారు కదా, దాని చుట్టూ ఉన్న కింద ఉన్నాయి చూసారా, అవన్నీ చిన్న చిన్న శివలింగాలు అనమాట. అట్లా కోటిలింగేశ్వర స్వామిని అందరినీ వచ్చిన భక్తుల చేతే ప్రతిష్ఠింపజేస్తున్నారు. ఇట్లా నేను మీకు దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. నిజంగా చాలా బాగుందండి ఇక్కడ ప్లెజెంట్ ప్లేస్ మాత్రం.
చూసారా అండి, అసలు ఎంత ప్లెజెంట్ ఫీలింగ్ కలుగుతుందో కదా. మేమైతే బాగా మధ్యాహ్నం టప్పుడు అట్లా వచ్చాము, లెవెన్ థర్టీ ఆ టైంలో, లెవెన్కి అట్లాగా. అయితే నేనైతే దీని చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేశాను, చుట్టూ స్వామివారి చుట్టూ, ఇక్కడ ప్రతిష్ఠించిన శివాలయ చుట్టూ అన్నిటి చుట్టూ కూడా. ఓకే, మీరు కనుక ఇక్కడికి రావాలనుకుంటే ఫిరంగిపురం దాటిన తర్వాత వేమవరం స్టాప్ కూడా ఉంటుందండి బస్సులో. సో మీకు ఇక్కడ రావాలనుకుంటే తప్పకుండా రావచ్చు. శైవ క్షేత్రం అండి. Thank.